టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటే గగన్, శారద, పూర్ణి చాలా బాధపడుతూ షాకింగ్గా ఆ న్యూస్ని వింటూ బాధపడుతూ ఉంటారు. ప్రస్తుతం కోమాలో ఉన్న శరత్చంద్ర గారు ఆయన్ని మర్డర్ చేయబోయారేమోనన్న సస్పెక్ట్ ప్లేస్లో ఉన్న గగన్ గారు వీళ్ళిద్దరూ కూడా భద్ర శత్రువులు. శరత్చంద్ర గారి కన్న కూతురైన భూమి తండ్రిని చంపబోయిన వాడిని ఇంకా ప్రేమిస్తూనే ఉంది. ఊరి చివర వీరిరువురు కూడా రహస్యంగా కలుసుకుంటున్నారు. తండ్రిని చంపిన సస్పెక్ట్ లిస్ట్లో ఉన్న అతన్ని ఇంకా భూమి రహస్యంగా కలుసుకుని ఇలా మంతనాలు జరుపుతుందంటే భూమి క్యారెక్టర్ని ఎలా అర్థం చేసుకోవాలి? అలా భూమి గగన్ని ఊరి బయట ఉన్న ఫ్యాక్టరీలో రహస్యంగా కలుసుకుని మీడియాకి అడ్డంగా దొరికిపోయింది. అంటే భూమి క్యారెక్టర్ని ఏమని అర్థం చేసుకోవాలో అస్సలు అర్థం కావటం లేదు అని భూమి క్యారెక్టర్ గురించి అసభ్యంగా టీవీ న్యూస్లో చెప్తూ ఉంటారు. దాంతో శారద చాలా చాలా బాధపడుతూ ఉంటే గగన్ మరింత బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి కూడా న్యూస్ ఛానల్ న్యూస్ చూసేసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. భూమి ఏడవకు అని మీరా ఓదారుస్తూ ఉంటుంది. ఇదే అవకాశంగా తీసుకున్న అపూర్వ ఇక రెచ్చిపోతూ ఉంటుంది. ఈ స్థాయిలో పరువు బజార్కి ఈడిస్తే భూమి ఇక పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయా అని అపూర్వ నిలదీస్తూ ఉంటే అవుతాయంటూ కేపీ అపూర్వ ముందుకు వచ్చి చాలా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంటి పరువు పోయిందనే కదా మీ బాధ? భూమి గగన్ల పెళ్లి జరిగితే పోయిందనుకున్న ఇంటి పరువు తిరిగి వస్తుంది. ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారనుకుంటారు. పెళ్లికి ముందే తిరిగారు అని పరువు పోయిందని అనుకున్న వాళ్ళందరూ కూడా పెళ్లితో నోర్లు మూసుకుంటారు. భూమి గగన్లు పెళ్లి చేసుకుంటే పోయిందనుకున్న పరువు ఇంటికే తిరిగి వచ్చేస్తుంది అని కేపీ చెప్తూ ఉంటే నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక కేపీ భూమి దగ్గరకు వచ్చి భూమి భుజంపై చెయ్యి వేసి, చూడమ్మ భూమి, గగన్కి మొత్తం విషయం తెలుసు కదా అమ్మ భూమి, నువ్వు వాడికి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని చెప్పమ్మా, చెప్పమ్మా చెప్పు అని కేపీ చెప్తూ ఉంటే నక్షత్ర మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. చెర్రీ మాత్రం మౌనంగా వింటూ ఉంటాడు. భూమికి ఏమీ అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు టీవీ ఛానల్లో ఆ న్యూస్ చూసిన గగన్ కూడా ఒకవైపు బాధ, ఇంకోవైపు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి భూమి ఫోన్ చేసి అడిగితే గగన్ ఒప్పుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.